అందరికీ నమస్తేనుల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. ముచ్చట చెప్పే పటేలు బిచ్చం పెట్టడన్నట్టు ఈ సర్కారు 15 ఆగస్టుకు 2 లక్షల రుణమాఫీ అని చెప్పి డోకా చేసిందని ఇప్పటికే రైతాంగం అంతా అగ్గై మండుతున్నది. kcr సార్ ఎసొంటి కొర్రీలు లేకుండా అందరికీ రుణమాఫీ ఇస్తుండే, కానీ congress వాళ్ళు వచ్చినాక 100 కొర్రీలు పెట్టి మొత్తానికి రుణమాఫీ కాకుండా చేసిండ్రని రైతులు గగ్గోలు పెడతాండ్రు. అసలే 2 లక్షలు దాటినోళ్లకు రుణమాఫీ ఎప్పుడు చేస్తారన్న ముచ్చటే తెలుస్తలేదు. congress సర్కారు నమ్మిచ్చి ముంచిందని రైతన్నలు అగ్గై మండుతున్నారు. ఇప్పటిదాకా రుణమాఫీ చేసినామని చెప్పుకుంటున్నారు, కానీ సగం మందికి ఎగ్గొట్టిండ్రు. ఎక్కలేని కారణాలన్నీ చెప్పి సగానికంటే ఎక్కువ మందిని రుణమాఫీకి అనర్హులం చేసిండ్రు. కానీ మేము రుణమాఫీ అందరికి చేసినామని గప్పాలు కొడుతుండ్రు. సరే, చేసిన వాళ్ళకేమన్నా సరిగ్గా చేసిండ్రు అంటే అది లేదు. ఇక ఇప్పుడు 2 లక్షలు దాటిన వాళ్ళకు రుణమాఫీ మీద మాట్లాడిందే లేదు. వాళ్ళకి ఎప్పుడు చేస్తారో తెలియదు. 2 లక్షల వరకే రుణమాఫీ చేసేసి చేతులు దులుపుకుందామని సర్కారు ఆలోచన చేస్తున్నదని అంటుండ్రు. అందుకే 2 లక్షల మీదున్నోళ్ళ రుణమాఫీ గురించి సర్కారు పట్టించుకుంటలేదని అంటాండ్రు. కాకుంటే 2 లక్షలకు మీదున్న రుణమాఫీ వర్తించాలంటే 2 లక్షలకు మీదున్నోళ్ళు 2 లక్షల కంటే ఎక్కువ ఎంత ఉంటే అంత ముందుగాల బ్యాంకులకు కట్టాలన్నట, అప్పుడే వస్తాయని చెప్పిండ్రు. మరి ఆ లోన్ను కూడా ఎప్పుడు కట్టాలి, ఎన్నటి వరకు కట్టాలి, ఎట్లా కట్టాలి అన్నది చెప్పలేదు. ఎగబెట్టేటందుకే సర్కారు ఈగురం చేస్తుందని అంటాండ్రు. ఇక ఒక్కింట్లోనే ఉండే కొంతమంది రైతులు వేరు వేరు బ్యాంకుల్లో లోన్లు తీసుకుండ్రు. వాటిని ఎట్లా కట్టాలనో తెలుస్తలేదు. ఫర్ సపోజు ఒకటే కుటుంబంలో ఉండే నలుగురు రైతులు వేరు వేరు బ్యాంకుల్లో తలా లక్ష అప్పు ఉన్నది. వీళ్ళ మొత్తం అప్పు 4 లక్షలు. ఇంట్లో వీళ్ళు 2 లక్షలు బ్యాంకులకు ముందుగా అలా చెల్లించాలి. అయితే తలా లక్ష మాత్రమే ఉండుతోని ఎక్కువ ఉన్న 2 లక్షలను ఎవరి ఖాతా కింద కట్టాలన్న దాని మీద క్లారిటీ లేదు. అసలు రుణమాఫీ ఎవరికి వస్తుందో తెలుస్తలేదు. మళ్ళీ 2 లక్షల మీద ఉన్న అప్పు కట్టాలంటే కూడా మళ్ళీ అప్పు చేయవలసిన పరిస్థితి ఉన్నది. ఇక 2 లక్షల వరకు 22.37 లక్షల మందికి రుణమాఫీ చేసినట్లు ప్రకటించిన ప్రభుత్వము అట్లనే 2 లక్షలకు మీద రుణం గల రైతులు ఎంతమంది ఉన్నారనే లెక్కల్ని ఎందుకు ప్రకటిస్తలేదని రైతు సంఘాలు ప్రశ్నిస్తున్నాయి. ఈ లెక్కల్ని బయటికి ఎందుకు చెప్తలేరని అనుమానాలు వస్తున్నాయి. ప్రభుత్వం రుణమాఫీ లెక్కల ప్రకారం రాష్ట్రంలో 2 లక్షల మీద లోన్లున్న రైతులు ఏం తక్కువ 20 లక్షల మంది ఉన్నారు. రుణమాఫీ మొత్తం అర్హుల సంఖ్య 42 లక్షలని ప్రభుత్వం చెప్పింది. ఇప్పటిదాకా 22.37 లక్షల మందికి 2 లక్షల వరకు రుణాలు మాఫీ చేసినట్టు ప్రభుత్వం ప్రకటించింది. ఇంకా 19.63 లక్షల మంది రైతులకు రుణమాఫీ కాలేదు. కాబట్టి వీళ్ళంతా 2 లక్షలకు మీద లోన్లు తీసుకున్న వాళ్ళ లిస్టులో ఉండాలి, కానీ అది సర్కారు ఒప్పుకుంటలేదు. ఇంకో దిక్కు 2 లక్షలకు మీద ఉంటే ఎందుకు ముందుగాలే పైసలు కట్టాలి అని అంటున్నారు. దీనికంటే మేము ఇయ్యమని చెప్తా కాదా, ఎందుకు ఇట్లా మందిని మత్పరిచి పబ్బం గడుపుకుంటున్నారని సర్కారు మీద గరమైతున్నారు రైతన్నలు.